MLC DC Govind Reddy జన్మదిన వేడుకలను బద్వేల్ నియోజకవర్గంలో సింగమాల వెంకటేశ్వర్లు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుల ఆధ్వర్యంలో పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయుల వసతి గృహంలో అన్నదానం నిర్వహించి పండ్లు ఫలహారాలు పంపిణీ చేశారు. రాజకీయ కురువృద్ధుడు బద్వేలు నియోజకవర్గ గాడ్ ఫాదర్గా గుర్తింపు పొందిన గోవింద్ రెడ్డి నేతృత్వంలో 2004 నుంచి 2024 వరకు జరిగిన ఎమ్మెల్యే, పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల్లో విజయపదంలో నడిపించడం ఆయన గొప్పతనమని నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో MLA doctor Sudha, municipal chairman Rajagopal Reddy, YSRCP నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నా ఇది దేవుని చొక్కా అన్న, ఇది వెంకటేశ్వర స్వామి ఇది.
ఓరే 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 పోయి పంచరా మీద ఓరే ఆయన ఏమి కత్తి తెచ్చినవా? ఏంది అన్ని దక్కల తిరిగి వచ్చినాడు.
ఫోటో తీయాలా?
ఏంది తిరిగి పొద్దున్న నుంచి తిరిగి నా చేతులు కడిగింది లేదు, పాడింది లేదు.
ఫోటో తీయమా? దాన్ని ఏదో
ముందాల అన్నా సుందరా పెట్టినా పెట్టినా పెద్దానికి పెట్టు, పెద్దానికి పెట్టు ఫస్ట్. అంతలాగు పెట్టకాకు,
ఇస్తారు మీకు పెట్టదు
ఉండు ఇటు. అది లేటే చేయకాకులే.
అన్నా. గుర్రనా గుర్రనా
పేర్లు మర్చిపోయిన వెంకటేశ్వర్లు.
నువ్వే కదా, ఈమె కదా రేకులకుంట.
షేడ్ వస్తుంది. తినాలా, బాగా తింటే కదా.
అన్నము.
తినడం లేదు సార్ శనివారం. ఊరికే నోరు. ఓకే. ఈరోజు మన ప్రియతమ బద్వేల్ నియోజకవర్గ నాయకులు మరియు ముఖ్యంగా గాడ్ ఫాదర్ లాంటి వైఎస్ఆర్సీపీ డిసి గోవిందరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో అక్కడికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే ఒకటే ఒకటి నేను ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా సారు ఇచ్చినప్పుడు నేను ఎందుకు సార్ అవసరం లేదు, కడపలో బద్వేల్లో ఉండేసి డెవలప్ చేసుకుంటాను ఉద్దేశంతో ఉన్నాను. కాకపోతే సార్ ఇచ్చిన తర్వాత దాని యొక్క పదవి యొక్క విలువ అనేది నాకు బాగా గుర్తుకొచ్చింది. ఎందుకంటే చెప్తున్నానంటే ఇప్పుడు దానివల్ల నాకు ప్రాముఖ్యత పెరిగింది. నేను ముఖ్యంగా చేస్తున్నాను. సో డిసి గోవిందరెడ్డి గారి యొక్క కృతజ్ఞత భావంతోనూ ఆయన పుట్టినరోజే కాకుండా ఆయన మొదటి నుంచి 2004 నుంచి ఆయన వెనకబడే నేను ఉన్నాను. ఒక ఆఫీసర్గా ఉన్నప్పుడు కూడా అప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు సారు. ఆయన ఎమ్మెల్యేగా అయ్యేదానికి కూడా నేను నా హితోగతిగా నా చేశాను నేను సేవ. సో ఆ గుర్తింపుగా ఈ విధంగా నేను ఉండగలుగుతున్నాను. ముఖ్యంగా నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే సుధా మేడం గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు సుందరరామరెడ్డి గారికి, గురుమోహన్ గారికి, రాజగోపాల్ రెడ్డి అన్న మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ మన గోపాల్ స్వామి అన్న గారికి, పెద్దారెడ్డి గారు, చెన్నై గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఏదైనా పేరు మర్చిపోయింటే క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.